ఇల్లు కట్టుకోవడం అనేది ప్రతి మనిషి జీవితంలో ఒక కల. ఇల్లు కట్టుకోవడానికి రూపాయి రూపాయి కూడా పెట్టి జీవితాంతం కష్టపడే వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. మరి ఆ ఇల్లు కట్టాలంటే మాత్రం ఇటుకను ఇటుకను పేరిస్తేనే ఎంతో పటిష్టంగా, ఎంతో ఎన్నాళ్ళో కలలు కన్న సౌధం అనేది నిర్మితం అవుతుంది. మరి ఆ ఇటుకను తయారు చేయాలంటే ఒక చిన్న మట్టి ముద్దను తీసుకొని దాన్ని తొక్కి మౌలు చేసి కాల్చి ఒక ఇటుక తయారు కావడానికి ఎంతోమంది శ్రామికుల శ్రమ దాని వెనక ఉంది. ఇటుక ఎంత పటిష్టంగా ఉంటే ఇల్లు అంత గట్టిగా ఉంటుంది. మరి ఇల్లును గట్టిగా ఉంచే ఇటుకని అంత గట్టిగా తయారు చేసే వారి జీవితాలు ఎలా ఉన్నాయి తెలుసుకుందాం ఈరోజు మన టాల్ వ్లాగ్స్లో. మీ పేరు అంకుల్?
నా పేరు జమలయ్య.
ఏ ఊరు అంకుల్?
మాది ఆంధ్ర.
ఇప్పుడు ఇటుకలు చేయడానికి ఇక్కడికి వచ్చారా?
చేసి బతకడానికి వచ్చినాం. చేసుకొని మేము చేసే పని ఇది. ఇక్కడ చేసుకుంటే ఇక అటు చేసి ఎక్కడ చేసేవాళ్ళు అక్కడే చేస్తున్నారులే. కానీ మేము కట్టి ఇటు వచ్చి ఇటు అలవాటు అయినాం. 10 ఏళ్ళ పాటు చేస్తున్నాం ఇటు ఈ మధ్యలో ఇటు అలవాటు అయినాం.
ఆహా.
అయితే మాకు మా ఊరికంటే ఈ మధ్యలో వాళ్ళే బాగా పరిచయం. ఇక వాళ్ళ గురించి ఇక వాళ్ళని వదిలిపెట్టలేక ఈ మధ్యలో చేసుకుంటుంటున్నాం.
ఇక్కడనే చేసుకుంటున్నారు ఆంధ్రా నుంచి ఇక్కడికి వచ్చి. ఎప్పటి నుంచి చేస్తారు అంకుల్ ఇది?
10 ఏళ్ళ మాట చేస్తున్నాం.
10 ఏళ్ళ నుంచి చేస్తారా? ముందు అక్కడ చేసి ఇక్కడ ఇప్పుడు ఈ మధ్యకాలంలో ఇటు వస్తారా?
10 ఆ తర్వాత మా నాన్న వాళ్ళ టైంలో అటు చేశారు. మా నాన్న వాళ్ళ పని అయిపోయింది. తర్వాత మేము ఇటు తెలంగాణకి వెళ్ళి ఇటు వచ్చి ఇటు చేసుకుంటూ ఉంటున్నాం.
10 ఏళ్ళు అంటారు. ఎవరు నేర్పారు? మీ నాన్న వాళ్ళ దగ్గర నుంచి మీకు వచ్చిందా?
మా నాన్న వాళ్ళే నేర్పారు.
సో ఇప్పుడు మీరు ఇటుకలు చేస్తున్నారు కదా, ఇటుకలు చేయాలంటే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు మన ఎర్ర ఇటుక బయటకు వచ్చే వరకు ఏమేమి ఉంటాయి?
పట్టి రైతులకి ఆ కుంటలు ఉంటాయిగా, పట్టు రైతుల కుంటలు, రైతుల కుంటలు ఉంటాయి.
కుంటలు.
రైతుల దగ్గర ఎంతని అంతకంత రైతులకి ఇచ్చి కుంటలో మట్టి తోలుకుంటాం.
ఏం మట్టి వాడతారు ఈ ఇటుకలకి?
రేగడే, అందులో కుంటలో వచ్చిన రేగడే.
రేగడి మట్టి. సో అక్కడి నుంచి మట్టి తెచ్చుకొని దాన్ని నెక్స్ట్ ఏం చేస్తారు?
దాన్ని వేసుకొచ్చి ఆడ వేసుకోవటం. ఈ జేసీబీ అంటే ఒక 20 టిప్పులు 30 టిప్పులు వాడు కుండీ కట్టుకున్నాం. కుండీలు అట్లా నాపరాళ్ళు ఒక 20 టిప్పులు 30 టిప్పులు అందులో పోతాం. అందులో పోసి నీళ్ళు పెట్టి ఆ నల్లబూడిద కత్తి ఆ యాసు ఆ బొగ్గులు రైలు బొగ్గులు అవుతుంది అది.
ఆహా, రైలు బొగ్గు ఉంటుంది అది.
అది కత్తి అది కత్తి కలుపుతాం, కత్తి ఊక కలుపుతాం, టాటర్ పెట్టి తొక్కుతాం. తొక్కి చేసే ప్రకారంగా వాళ్ళు చేయటానికి అంత మాత్రం చేసే విధంగా తయారు చేసి ఇస్తాం.
అక్కడ వాళ్ళు చూపించినట్టు.
ఇస్తే వాళ్ళు మట్టి బాగా ఈ బళ్ళతోటి మట్టి వేసుకొని చేసి చేస్తుంటారు.
అచ్చులేస్తారు వాళ్ళు. అచ్చులేసినాక ఎన్ని రోజులు పడుతుంది?
ఇది 10 రోజులకి ఉరుపుకుంటే 10 రోజులకి బట్టీకి ఎక్కిద్ది. ఇది ఎండాల బాగా, అది బాగా ఎండిపోవాలి.
ఓహో, బాగా ఎండితే.
10 రోజులకి ఎక్కిద్ది బట్టీకి.
బట్టి అంటే అట్లా పెడతారు బట్టి.
అట్లా పెడతాం.
ఓకే, బట్టీలో పెట్టి
ఈ మధ్యలో వాన వచ్చిందనుకో ఎక్కడిదక్కడ శూన్యం అయిపోద్ది, కరిగిపోతాయి, అది పనికిరాదు.
మొత్తం కరిగిపోతాయి మట్టి కాబట్టి.
మళ్ళీ ఇదంతా ఏరి మళ్ళీ అందులో పడేసి మళ్ళీ దొక్కి మళ్ళీ చేయాలి.
అయ్యో, అందుకని ఇది ఓన్లీ ఎండాకాలం చలికాలం మాత్రమే ఈ పని ఉంటుంది.
అన్నీ చలికాలం అంటే ఏడు శీతాకాలం దసరా కాడి నుంచి వానలు ఉండవు ఎప్పుడు.
అవును,
ఏడు దసరా కాడి నుంచి వానలు వచ్చి పడ్డాయి.
అవును, మొన్న పెద్దగా పడ్డాయి అప్పుడు.
ఇప్పుడు ఆ కొన్ని ఒక్కసారి మట్టి పోసి ఒకటి పక్క చేసాము, చేసేళ్ళకి మళ్ళీ మబ్బులు కమ్మినాయి. రేపు ఎల్లుండి తుఫాను కనుక వచ్చిందనుకో అదంతా అయిపోద్ది, వేస్ట్ అయిపోద్ది.
ఇప్పుడు ఇవన్నీ వేస్ట్ అయిపోతాయి.
మళ్ళీ తర్వాత మళ్ళీ బట్టి పెట్టుకోవడానికి ఇటుకుండదు. మళ్ళీ తీసి మళ్ళీ ఇది ఎండి పెట్టాలంటే మళ్ళీ నెల టైం తీసుకుంటుంది.
మళ్ళీ నెల టైము ఆల్రెడీ 10 రోజులు ఎండి అది కరిగిపోతుంది.
వర్షాలు వస్తే అసలు ఏముండవు, అసలు లాసే, దండకన పడిపోతాం, అన్నీ వేస్ట్ అయిపోద్ది.
కూలీలు వేస్ట్ అయిపోతాయి, మట్టి వేస్ట్ అవుతుంది,
మళ్ళీ తడిచిందన్న మళ్ళీ ఆ టోలు పెడతామా, మళ్ళీ ఎత్తపోయి మళ్ళీ అందులో పోయాలి, డబుల్ పని అయింది.
మళ్ళీ డబుల్ పని, మళ్ళీ 10 రోజులు పడుతుంది. ఓకే, సో ఈ బట్టి పెట్టినాక కాల్ చేస్తే కాల్వడం ఎన్ని రోజులు పడుతుంది?
కాలటం 10 రోజులు అయిపోద్ది.
10 రోజుల్లో అయిపోతుంది. అంటే మొత్తానికి ఇప్పుడు మట్టి నుంచి ఇటుక రావాలంటే దాదాపు 20-25 రోజుల టైం పడుతుంది.
టైం బట్టి బొరుతు మబ్బులు గట్ట లేకుండా ఈ వంతెన ఎండాలంటే, ఇవాళ తీసింది ఎండాలంటే 15 రోజులు 20 రోజులు పట్టిద్ది బట్టీకి ఎక్కాలంటే. అది ఈ 20 రోజుల్లో వాన వస్తే పోద్ది, వెళ్ళిపోద్ది, యాసపోద్ది.
ఎక్కాలంటే ఇది పోతుంది. ఒక ఇటుక ఎంతకు అమ్ముతారు మీరు?
మాకైతే ఖర్చు దాదాపు 6 రూపాయలు ఖర్చు పడుతుంది.
6 రూపాయలు పడుతుంది. మట్టి తెచ్చి కూలీలకు ఇచ్చి బట్టి పెట్టి ఏం లాస్ లేకపోతే, అంటే వానలు లాంటివి
6 పైనే పడిద్ది. మొత్తం దానికి పడేదంతా ఆ ఇటుకట్ట తయారయ్యాలకే 6 రూపాయలు అయిద్ది, ఏమి లేకపోతే.
వానలు గిండలు ఏం లేకపోతే మధ్యలో.
మరి ఇంకా ఇవన్నీ లెక్కేసుకుంటే ఆ టాటా డీజిల్ మట్టి దొక్కిద్ది, మట్టి దొక్కి డీజిల్ టాటాకి 20-30 లీటర్లు డీజిల్ పట్టాలి, 40 లీటర్ల దాకా డీజిల్ అయింది దానికి తొక్కాలకి.
అవును
అది అంతా 30 ఏళ్ళకే.
అవును.
మరి ఇక తొక్కిన తర్వాత మళ్ళీ మామూలుగా అట్నే చేసుకుంటూ పోతుంటారు.
అంటే కాదు బ్రో, ఇప్పుడు కంపెనీలు మ్యానుఫ్యాక్చర్ చేస్తున్నాయి అన్నీ చేత్తో చేసేటివి కాకుండా కంపెనీల నుంచి కూడా వస్తూ ఉన్నాయి కదా వేరే వేరే, అవి వాడుతుర్రా ఇప్పుడు? వీటికి డిమాండ్ ఉందా?
ఇటుకే ఎక్కువగా ఇటుకే వాడతారు, దానికంటే ఇల్లుకి అది పారి గోడలకు గట్ట ఎక్కువగా అది పెడతారు, ఇళ్ళకి మాత్రం ఇటుకే
ఇటుకకు డిమాండ్ ఉంది. ఇటుక అయితేనే పర్ఫెక్ట్.
కరెక్ట్. ఇటుక అంటే గోడలకి కూలింగ్ వస్తుంది ఇటుకైతే, కుండ లెక్కనే కుండమాల కుండలో ఉండట్టే కదా.
అవును,
ఇప్పుడు చల్లదనం వచ్చేసింది, ఎండాకాలమైనా కూలింగ్ వస్తాయి గోడలు.
ఎర్రమట్టి ఇటుక అయితే, ఎర్ర ఇటుక అయితే.
మరి సిమెంట్ ఇటుక అయితే రాదు, సిమెంట్ది అయితే ఏడి కాక ఎక్కువ. ఇంకా
ఇప్పుడు మీరు ఒక బట్టి అంటే ఒకసారి స్టార్ట్ చేస్తే ఒక సీజన్ అనుకోరా, ఒక సీజన్ అనుకుంటే ఎన్ని ఇటుకల వరకు తయారు చేస్తారు?
ఒక సీజన్ అంటే 50 ఏళ్ళకి పెడతాం, ఎంత 50 ఏళ్ళకి పెడతాం, లక్షకి పెడతాం, 25 ఏళ్ళకి పెడతాం, పెట్టి తయారు చేసుకుంటా కాల్చుకుంటా పోతూనే ఉంటాం. ఇంకా అట్లా ఎండింది ఎండినట్టు పట్టీకి ఎక్కించుకోవటం, దాన్ని కాల్చుకోవటం, ఇక బేరాలు ఇక ఖాళీ దానికి వస్తూనే ఉంటాయి అట్లా.
మీకు
మళ్ళీ ఇప్పుడు ఇంకోటి పెడుతున్నాం కదా, ఇది అయిపోయాక అది తయారైద్ది.
ఓకే.
అట్లా చేసుకుంటూ వస్తుంటాం.
ఓకే. మీకు ఈ చలికాలం ఎండాకాలం వరకు పని ఉంటుంది, ఇంకా వానాకాలం ఏం పని ఉండదు.
వానాకాలం ఏం పని ఉండదు. అది వస్తుంది అనుకున్నప్పుడు మేము లేచినా ఒక్కదానికి పట్టా కప్పాలకే అది గుర్తు తడుతూనే ఉంటుంది. ఆదరిన చెప్పలేం.
కానీ ఏ టైంలో మొబ్బెట్టినా కానీ వితిన్ సెకండ్లలో లేచి వచ్చి సెకండ్ల
ఇది కప్పేటట్టుగా అయితేనే చేయాలి దీనికి. ఇక రాదిలే అనుకున్నాం అనుకో, అది వచ్చి పడితే ఒక పట్టా రెండు పట్టాలు కప్పేయాలకే ఒక కళ్ళానికి ఇప్పుడు నేను తెలుపుని చేస్తున్నారు కదా, అటువంటి రెండు కప్పుకునే వాళ్ళకే వచ్చి లపలప కుర్చీ పోద్ది.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇక అది మిగతాదంతా ఎట్లా అయిపోద్ది.
అంటే ఇప్పుడు ఒక ఇటుక మామూలుగా తయారు కావాలంటే మీరు ఎంతమంది కష్టపడతారు? ఇక్కడ చాలా మంది ఉన్నారు కదా, ఎవరెవరు ఏమేం పనులు చేస్తారు?
కొంతమంది ఏమో బట్టి బేరిచేళ్ళు ఉన్నారు, కొంతమంది ఏమో తీసేవాళ్ళు ఉన్నారు.
ఉమ్.
వాళ్ళు తీసింది ఎండింది ఎండినట్టు ఇప్పుడు టారేసుకొని అటు బట్టీకి వేస్తాం కొంతమంది, కొంతమంది అటు తీస్తుంటారు.
ఉమ్. ఉమ్. బట్టి దాకా తీసుకుపోవడానికి. మీరు ఇన్ని సంవత్సరాల నుంచి చేస్తారు కదా, సో మరి బాగా లాభం వచ్చింది ఈ సంవత్సరంలో, బాగా లాభం వచ్చింది ఈ సంవత్సరంలో, బాగా నష్టం వచ్చింది?
మేము నిరుడి ఏడన్న చేసాం.
మేము నీడే చేస్తున్నాం కానీ మాకు పెద్ద గిట్టుబాటు ఏం కావట్లా. వర్షం దెబ్బలకి ఇప్పటికే తట్టుకోలేకపోతాం, ఇంక ముందు ముందు ఎట్లుంటుంది.
ఆ. అంకుల్, మరి ఇప్పుడు ఈ ఇటుకలల్లా కొన్ని మామూలు స్ట్రాంగ్ ఇటుకలు ఉంటాయి, కొంతమంది నాసిరకం అట్లా ఇట్లా అమ్ముతారు. సో అవి ఎట్టుంటాయి?
ఖర్చు తగ్గిద్ది వాళ్ళకి, ఖర్చు తగ్గితే ఖర్చు తగ్గేటట్టే వాళ్ళు రేటు ఖర్చుకు తగ్గట్టే రేటు అమ్ముతారు.
ఉమ్. మామూలు రేట్ ఇస్తే. ఉమ్.
మనం బాగా చేయాలనుకుంటే ఖర్చు మనకి ఇప్పుడు మెటీరియల్ ఎక్కువ పడితే ఖర్చు పడిద్ది, ఎక్కువ అయిద్ది, ఎక్కువ రేటు అమ్మాలి.
ఉమ్. ఉమ్. ఉమ్.
మరి ఖర్చు తగ్గించుకున్నాడు, ఖర్చు తక్కువ తక్కువగా వచ్చిన బేరం వచ్చినట్టే మామూలు.
అదే మామూలుగా ఇప్పుడు కొత్త కొనాలి అనుకున్న వాళ్ళకు మీరు ఒక సలహా ఇవ్వాలంటే, అంటే గట్టిదంటే ఎట్లా ఎంచుకోవాలని సలహా
గట్టిదంటే ఇప్పుడు మేము వేసే దాంట్లో గట్టితనం ఉంది, అది అట్లా ఇప్పుడు దాన్ని బట్టే గట్టితనం వస్తుంది.
అదే అది ఎట్లా తెలుసుకోవాలి?
ఇప్పుడు ఆ బూడిదనో యాస ఉంది చూడు, బూడిద కాలిద్దండి, మళ్ళీ అది అందులో నిప్పు ఉంటుంది.
ఉమ్.
ఆ నల్లంగా ఉన్నదంతా తెల్లగా కావాలి, తెల్లగా అయినంత లెక్క నిప్పే ఉంటుంది అందులో.
ఓకే.
ఈ ఇటుకలో మట్టిలో కలిసిపోద్ది కదా, మట్టిలో కలిసి అది కాలిద్ది, అది కాలిద్ది, ఇది కాలిద్ది, అది కాల్చి
హుహు. ఓకే. ఇప్పుడు ఈ నల్లగా కనబడేదంతా అట్లా అక్కడ అన్నట్టు తెల్లగా అయిపోవాలి నా బట్టి మీద ఉన్నట్టు. ఓకే.
అట్లా తెల్లగా అట్ట అంత నిప్పు, ఇంకా సగం నిప్పు ఉంటుంది ఇంకా అందులో.
ఆహా!
శాంతం కాలేక అట్ట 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 కావాలన్నమాట. అది అట్ట అయినప్పటికీ ఇది బిర్రు గాలిద్ది మట్టి,
హ్మ్. హ్మ్.
ఇక సత్తు లేకుండా కాలిపోద్ది ఇటుక. అది నువ్వు కరగదు, ఎంత వర్షం వచ్చినా అది ఇరగదు కరగదు, ఏమీ కాదు, అది బాగుంటుంది.
హ్మ్. అంకుల్, మీరు ఈ పని కాకుండా మరి ఇంకా ఏమేం చేస్తారు దీంతో పాటు సైమన్?
ఇక ఏ పని చేత కాదు, ఇదే పని మేము చేసేది. ఇంకా మేము చిన్నప్పటి నుంచి మా నాన్నోళ్ళు నేర్పింది ఇదే పని, మేమే అట్నే చేసుకుంటాం పోతాం.
హ్మ్. ఇదే నేర్పుకుంటున్నారు. మీ పిల్లలకి ఇదే నేర్పుతుర్రా మరి ఎట్లా?
మా పిల్లలు మా మనవరం మా ఉండారు కానీ మా మనవడు చదివిండు, 12 చదివి నేను చదవలే, తండ్రి లేడు, మా ఒక చెల్లి ఉంది, మరి తట్టుకోలేక నేను చదవలేను, మరి ఎంత వెనక తల్లి అని చెల్లి ఉంది, ఇక వాళ్ళని బతికించుకోవటానికి ఏదో కూలిలో పోయి ఇదే చేసుకుని బతుకుదామని.
హ్మ్. హ్మ్. హుహు. హ్మ్. ఇదే చేస్తారింగ. ఆ! హ్మ్.